హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఇవి వచ్చేసి అన్నవరంలో ఇరవై కేజీల నుంచి పద్దెనిమిది కేజీలు, పదిహేను కేజీలు లోపే ఉన్నాయన్నమాట. మొత్తం రెండు వందల పిల్లలు ఉన్నాయి. మొత్తం ఆయన కటింగ్ పెంచడానికే స్టార్ట్ చేసినాడు. పిల్లలు అయితే ఆసంగా ఉన్నాయి. మంచి మంచి రంగులు, మంచి మంచిగా డిజైన్లు ఉన్నాయన్నమాట. మంచి బాడీ వెయిట్ కలిగి ఉన్నాయి. ఉన్న విషయం వాస్తవంగా నేను వివరించి చెప్తున్నాను నేను మీకు, తప్పుగా మాత్రం అనుకోద్దండి ప్లీజ్. మొత్తం టూ హండ్రెడ్ ఎనిమల్స్, ఒక్కొక్క animals ten kgs, fifteen kgs, twenty kgs వరకు ఉన్నాయన్నమాట. స్టార్ట్ చేస్తే నాగాలాండ్కి ఎత్తితే మార్కెట్లో, నాగాలాండ్ మార్కెట్లో దించితే ఒకటేసారి ఇరవై లక్షల ముప్పై లక్షల అనేది రావాలన్నమాట. పెంచితే, అలాగ పెంచితే మనకు కూడా యూజ్ ఉంటుంది. చిన్న చిన్నగా మార్కెట్ చేసుకుంటే ఏం యూజ్ ఉండదు. నాకు తెలిసి ఎత్తితే లోడ్ పెద్ద లోడ్ ఎత్తాలా నాగాలాండ్కి. నాగాలాండ్లో మన సత్తా ఏంటో నిరూపించాలంతే. నాకు తెలిసి అదే మూమెంటే నా దగ్గర ఉంది. శివరాత్రి అయిపోయిన వెంటనే లోడు మొదలుపెట్టి లోడు నాగాలాండ్లో అడుగు పెట్టాలనేదే నా గోల్. శివరాత్రి ఎందుకంటే ఇప్పుడు శివమాల మాల వేసిన నేను మాలలో ఉన్నా, ఇప్పుడు ఏం ఏమీ అనుకుంటలేను అనమాట పోవాలని. అంటే కొద్దిగా భిక్షకి ఇబ్బంది అయిపోతుంది, దానివలన నాగాలాండ్కి పోవడం కుదరదు.